100 సంవత్సరాల క్రితం రెవరెండ్ రేమండ్ హాఫ్ దొర నిర్మించి టౌన్ చర్చిగా పిలుచుకుంటున్న క్రీస్తు దేవాలయం సర్వమతాలకు ఆరాధన కేంద్రంగా విలసిల్లుతుండటం గొప్ప విషయమని ఆంధ్రప్రదేశ్ మాజీ junior judge AEL church controller కార్యదర్శి ఎన్ జేసురత్న కుమార్ అన్నారు. పట్టణ బోస్ రోడ్లోని టౌన్ చర్చి శతవార్షిక మహోత్సవాలు గురువారం వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలుత చర్చి ప్రాంగణంలో శతవార్షిక శిలాఫలకాన్ని ఆవిష్కరించిన తదుపరి చర్చి బయట ప్రత్యేకంగా రూపొందించిన వేదికపై నుండి ఉత్సవాల ప్రారంభ సూచికగా బెలూన్లను ఎగరవేశారు. అక్కడే ఎన్ జేసురత్న కుమార్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ అమెరికా నుండి వచ్చిన రెవరెండ్ రేమండ్ హాఫ్ దొర టౌన్ చర్చి నిర్మాణంతో కేవలం ఆధ్యాత్మిక ప్రచారానికే పరిమితం కాలేదని గుర్తు చేశారు. 22,000 ఎకరాలను కొనుగోలు చేసి బడుగు వర్గాలకు పంపిణీ చేసిన పరిచర్య చేశారని చెప్పారు. శతవార్షిక ఉత్సవాల కన్వీనర్ న్యాయవాది పిల్లి విద్యాసాగర్ మాట్లాడుతూ రెవరెండ్ రేమండ్ హాఫ్ దొర డుంపుల్ బర్గర్ సహకారంతో ఏఈఎల్సీ మిషనరీతో కలిసి టౌన్ చర్చిని నిర్మించారని చెప్పారు. భారతదేశంలోని మరే చర్చికి లేని ప్రత్యేకత ఇక్కడి క్రీస్తు దేవాలయానికి ఉందన్నారు. మహిమ కలిగిన దేవాలయం అయినందునే తెల్లవారుజాము నుండి రాత్రి పొద్దుపోయే వరకు పలు మతాలు, కులాలకు చెందిన భక్తులు ఆరాధనలో పాల్గొంటున్నారని చెప్పారు. ఇంతటి విశిష్టమైన దేవాలయం శతవార్షిక ఉత్సవాల్లో అంతా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అనంతరం చర్చి ఆవరణలోని మార్టిన్ లూథర్ విగ్రహానికి పూలమాలను సమర్పించారు. Parish pastor Reva Devarapalli Yesuratnam, additional పాస్టర్లు యామర్తి లెనిన్ బాబు, దగ్గుమల్లి సాల్మన్ రాజు, మత్త్య విజయభాస్కర్, ప్రకాష్ బాబు, అడ్హక్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించారు. శతవార్షిక ఉపోద్ఘాతాన్ని డాక్టరు జమండ్లమూడి ప్రశాంత్ కుమార్, ముఖ్య అతిథులు వాక్యోపదేశకుల పరిచయాన్ని గోవతోటి పాల్ ప్రభాకర్ రావు చేశారు. గౌరవ అతిథులచే శతవార్షిక సావనీరును ఆవిష్కరించారు. సాయంత్రం గోవతోటి పాల్ ప్రభాకర్ రావు అధ్యక్షతన ప్రత్యేక పాటలు, ఆరాధన, వాక్య సందేశం, సండే స్కూల్ విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ ధన్యవాదాలు. tenali పట్టణ ప్రజలకు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర సవార్తిక లూథరన్ సంఘ సభ్యులు, సంఘ కాపర్లు, సంఘ అధికారులకు, అలాగే ఏఈఎల్సి కంట్రోలర్ గారు జోసఫ్ కురియన్ గారికి, అడ్మినిస్ట్రేటర్ గారు జోసఫ్ గారికి, అలాగే మరి సెక్రటరీగా ఉన్నటువంటి జయసరత్న కుమార్ గారికి, మరి ఏసీటీసీ ప్రొఫెసర్ గారైనటువంటి బీసీ పాల్ గారికి, సంఘ కాపర్లకు అందరికీ కూడా శతవార్షికోత్సవ tenali town church Christ church శతవార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రోజున మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటూ రేపు ఎల్లుండి ఈ ఉత్సవాన్ని, శతవార్షికోత్సవ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది 100 సంవత్సరాల క్రితం మరి రెవరెండ్ రెనాల్డ్ హాఫ్ గారు దొరగారు ఇక్కడ మరి డుంకుల్ బర్గర్ గారి సహాయంతో, వారి సహకారంతో మరి ఏఎల్సి మిషనరీస్ అందరూ కలిసి ఇక్కడ ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది.
నేను ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సవార్తిక సంఘం యొక్క కంట్రోలర్గా నియమించినటువంటి కురియన్ జోసెఫ్ గారు, అడ్మినిస్ట్రేటర్గా ఉన్నటువంటి జోసెఫ్ పిఎస్ గారు మరియు కంట్రోలర్ గారికి సెక్రటరీగా ఉన్నటువంటి నేను, మేము ఈ సెంటినరీ సెలబ్రేషన్స్లో పాల్గొనటం చాలా సంతోషము. సంఘ కాపర్లకు, పెద్దలకు, అడాక్ కమిటీ మెంబర్స్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. సంఘానికి వచ్చినటువంటి సంఘస్థులందరికీ కూడా శుభాలు, ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ సంఘంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, ఈ tenali ప్రాంతంలో 1940వ సంవత్సరం, దాదాపు 100 సంవత్సరాల క్రితము రెవరెండ్ హాఫ్ దొర గారు వచ్చి ప్రారంభించినటువంటి సంఘం ఇది. వారు 22,000 ఎకరాల స్థలాన్ని సేకరించి ఆ రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు పంచినటువంటి, ఆ విధంగా నిరుపేదల పైన ప్రేమ చూపించి ప్రారంభించినటువంటి పరిచర్య ఇది. ఇది కేవలం ఒక కులానికి, ఒక మతానికి కాకుండా ఈ సంఘము ఏర్పాటు చేయడం ద్వారా, ఈ సంఘాన్ని నిర్మించడం ద్వారా హాఫ్ దొర గారు ఆధ్యాత్మిక సేవ మాత్రమే కాకుండా సంఘంలో ఉన్నటువంటి బడుగు వర్గాలకు వారిని అప్లిఫ్ట్ చేయడం కొరకు అనేక కార్యక్రమాలు చేశారు.